Hi, hello friends, welcome to Munna Truck Vlogs. నేను మీ మున్నా. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
రోడ్డు చూసారా, మొత్తం కంప్లీట్గా గుహ ఉన్నట్టే ఉన్నది. మొత్తం చుట్టూ చెట్లు, దాదాపు 2 కిలోమీటర్ల నుంచి ఇట్నే ఉన్నది. చెట్లకైతే ఏం ఆనుకుంటలేదు, అక్కడక్కడ ఆనితే చిన్న చిన్న కొమ్మలు అయితే రాలి పలుతాయి. ముందర పోతుంది కదా మన కొత్త బండి, అది ఎక్కడ స్లో అయితే మనం అక్కడ స్లో కావాలి. జర్ర అది ఒక అర కిలోమీటర్ ముందర ఉన్నది, ఆ టర్నింగ్ తిరిగిన వాళ్ళే. ఇక ఆ బండి పోయేతుంది కాబట్టి దాని వెనకాలనే వెళ్ళిపోవచ్చు. ఇక అక్కడిక్కడ చూసుకుంటా పోవాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే ఆ బండి పోతుంది కదా, ఆ బండి ఈ బండి సేమ్ హైట్ ఉన్నాయి కాబట్టి వెళ్ళిపోవచ్చు. ఇక సీదా దాని వెనక ఒక 10 కిలోమీటర్ పోతే గజ్వేలు పోయి కాట పెట్టుకో, ఎంత టన్నేజ్ వచ్చిందని తెలవడానికి. మొత్తం కంప్లీట్గా గుహ. చెట్టు ఎట్లున్నాయో చూసారు, అసలు ఘోరం ఎక్సలెంట్ ఉన్నాయిగా. జర నైట్ పూట అయ్యేసరికి మనకు కూడా కొంచెం బెనిఫిటే, ఎందుకంటే వెహికల్స్ ఎక్కువ రావు కాబట్టి సెంటర్లు వేసుకొని పోవచ్చు. అదే డే టైంలో అయితే ఇక ఆపోజిట్లో వెహికల్ వస్తాయి కాబట్టి మనం వన్ సైడ్ నుంచి పోతే ఆ చెట్లు తాక్కుంటూ పోతాయి ఊకే. వేస్తే తీరే గేరు ఏం ముట్టుకుంటున్నావు. బండి వచ్చేసి 55 స్పీడ్ ఉంటేనే, 50-55 స్పీడ్ ఉంటేనే ఇదైతే టాప్ గేర్ అయితే పడుతుంది. దీనికి 8 గేర్లు కదా, రివర్స్ లోడ్ గేర్తో 10 గేర్ల బండి ఇది, డబల్ నోటర్. 2 లైన్ రోడ్లో కూడా ఇట్లాంటి కష్టాలు ఉన్నాయి వైర్లతోని. అసలు ఈ రోడ్డుకు హైట్ రోడ్ బండ్లు పోనట్టున్నాయి ఇంతవరకు. ఆడికి ఆడుకున్నాయి వైర్లు మొత్తం కంప్లీట్గా. జర్ర హైట్ వేపిస్తే ఘోరంగా ఇబ్బంది అయిపోవు. రైట్కు లెఫ్ట్కు రైట్కు లెఫ్ట్కు పోవుడు అవుతుంది, రోడ్డు మొత్తం తిరుగుడు అవుతుంది మన. ఓ గజం గ్యాప్ అవుతున్నది. బ్రిడ్జ్ చాలా పెద్దగా ఉన్నది ఇదైతే, రైల్వే బ్రిడ్జి. కాంట దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక చిన్న చిన్న అచ్చుడు అవుతుంది రోడ్డుకి, ఎందుకంటే మొత్తం వైర్లు కిందికి ఉన్నాయి వైర్లు. ఈ రోడ్డు కూడా అర కిలోమీటర్ కిలోమీటర్ ఉంటుంది అంతే కాటా. కాటా కాడికి పోయి కాటా ఫోటో తీసుకొని వాళ్ళకి వాట్సాప్ పెట్టాలి. పైన వాళ్ళు కూడా వస్తున్నారు వెనకాల బులోర్ వేసుకొని. మన రైతు, ఇది ఫారెస్ట్ అయితే కాదు రైతుది, అంటే రైతులు సపరేట్గా పండించింది తోట. కాటా దగ్గరికి అయితే వచ్చేసినాం.
ఆగే పెద్దన్న ఆగే, జర్ర మెల్లగరా కొంచెం. ఆపోజిట్లోనే ఉన్నది కాటా, ఈ డివైడర్ పక్కనే. కాటా వెళ్తే ఇక ఎన్ని టన్నులు వచ్చింది అనే దాన్ని బట్టి తెలుస్తుంది. అన్న వాళ్ళు అయితే వెనకనే బులోర్ వేసుకొని వస్తూనే ఉన్నారు. చిన్న డీసీఎం ఎక్కింది కాంట, తర్వాత మనమే బండ్లు రెండు ఎక్కించి చూడాలి. బండి అయితే సింపుల్గా వస్తుంది అసలు, ఏమన్నా లోడ్ లేనట్టే వస్తుంది. నిన్న మొన్న మొత్తం పెద్ద మొత్తం లోడ్లు కొట్టి కొట్టి ఉన్నది కదా బండి. ఈ కర్ర లోడు దానికి ఏ పాటి. ఈ బండి కొన్న కొత్తలో కొట్టినామంటే ఇంత హైట్ లోడు మళ్ళా ఈరోజు. ఈ టైర్ అయితే అన్నోళ్ళ హోటల్ కాడ వేసేయాలి. అస్సాం పోయినప్పుడు మేఘాలయ నుంచి వెళ్ళి కార్బన్ లోడ్ వేసుకొని రాజమండ్రికి అయితే వచ్చినాం ఇంత హైట్తోని. మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంత హైట్ వేసినాం మన బండిలో అయితే. దీనికైతే ఇదే ఫస్ట్ ట్రిప్ ఇంత హైట్ లోడ్ బండి. ఇక నా బండి అయితే అటు మేఘాలయ నుంచి వెళ్ళి కార్బన్ వేసుకొచ్చినాం కదా, సేమ్ కార్బన్ కూడా ఇంత హైట్ వేసుకొస్తే 32 31 అట్లా టన్నేజ్ ఎక్కుడు ఇబ్బంది అయిపోతుందని ఇక లాంగ్ తిరుగుడు బంద్ చేసినాం. అందుకే లోకల్లో ఇసుకకు బూడిదకు అందుకే తిరుగుతున్నాం. టన్నేజ్ ఎక్కుతలేదు బండ్లనైతే, షార్ట్ బాడీలు కదా, చిన్న బాడీలు కదా. ఈ బండి కాటా ఎక్కితే మనది కూడా తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. కొంచెం లెఫ్ట్ కుండు. పట్టాన అయితే దీనికి సరిపోలేదు, జర చిన్నగా ఉంది. నా బండికి అయితే ఆడికాడికి వచ్చింది మొత్తం లాస్ట్ దాకా.
అది కాకపోతే నాలుగు తీసుకోవాలి మరి.
గజ్వేలనైతే ఆపినాం రెండు బండ్లు. డఫాయిలు అయితే నా బండిలో 5 పాయింట్లు ఉంది, అన్న బండిలో 4 పాయింట్లే ఉంది. దబ్బన మళ్ళీ ఆడ ఏడు దొరకది తీసుకుపోమని చెప్పిండు లడ్డన్న ఈ షాప్లో. రెండు బకెట్లు తీసుకొని పోయి దాంట్లో ఒకటి దీంట్లో ఒకటి వేసుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు మళ్ళీ రిటర్న్ వచ్చేదాకా. గజ్వేలనైతే బండి ఆపి డఫాయిలు తీసుకున్న ఒక బకెట్. పేపర్లు మొత్తం వాట్సాప్లో పంపించిండు అన్న ఇట్లా మొత్తం పేపర్లు అయితే తీసుకున్నా, లోడ్కు సంబంధించిన పేపర్లు. ఇక పోయి లడ్డన్నోళ్ళ హోటల్ దగ్గరనైతే ఆగి టైర్ తీసేద్దాం. టైర్ అయితే ఇక్కడ ఉంటే చండాలంగా ఉన్నది. వచ్చేసి అయితే అన్నోళ్ళ హోటల్ కాడనైతే ఆగిన. ఇది అన్నోళ్ళ తమ్ముంది హోటలు, కోడకండ్ల అన్నోళ్ళ ఊరు వచ్చేసి రోడ్డు మీదనే ఉంటుంది, 4 లైను. టైర్ అయితే తీసేసి ఇక్కడ పక్కకైతే పడేసిన. ఇక్కడ మొత్తం పలిగిపోయిన టైర్లే ఉంటాయి మన బండి.
అక్కడ ఒక టైర్ ఉంది. ఇప్పుడు వేసిన టైర్ వచ్చేసి ఇది. ఈ రెండు మూడు టైర్లు కింద ఇటు సైడ్ కూడా ఉంటాయి. మొత్తం పలిగిపోయిన టైర్లే మనే. ఒక 10 టైర్ల దాకా ఉన్నాయి, 10-12 టైర్ల దాకా ఉన్నాయి. అన్నోళ్ళ హోటల్ అయితే 24 అవర్స్ ఓపెన్ ఉంటుంది. చాయ్ హోటల్ అండ్ టిఫిన్. ఇక కొత్త బండి అయితే ఆడ బంక్లో డీజిల్ పోపించుకుంటుంది. ఈ బంక్ అయితే అన్నోళ్ళ హోటల్ పక్క పక్కనే ఉంటుంది, అన్నోళ్ళ ఊరిదే. కానీ S4 bunk మనకు ఖాతా ఉంటుంది. ఆ బంకులోనే ఆపి డీజిల్ ఇట్లా పోపించుకుంటాడు అన్ననైతే. లడ్డు అన్నున్నా లేకున్నా మన బండ్లకైతే డీజిల్ పోస్తాడు S4లో. చాయ్ తాగేసిన ఇక అన్న ఇట్లా వస్తే బయలుదేరుడు. చేర్యాలకైతే వచ్చేసినాం. చేర్యాల కన్నా అయితే మళ్ళీ కాంట పెట్టుకోవాలట, ఎందుకంటే ఇక్కడ మళ్ళీ వేరే బిల్స్ అయితే ఇస్తారట. వెనకాల వస్తుంది కొత్త బండి అయితే. ఆ అన్నకైతే కాటా తెలియదు అంటే నాకు తెలుసు కదా అన్న, నా వెనక రమ్మని చెప్పేసి ఇప్పుడే సైడ్ కొట్టిన అన్నకైతే. టైం వచ్చేసి 11:30 అట్లా అవుతుంది. రోడ్డు మొత్తం ఇది చేర్యాల రోడ్డు, కొత్తగా చేర్యాల రోడ్డు మొత్తం మొన్ననే వర్క్ నడిచింది కాబట్టి మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఒక పావు గంటలో వచ్చేసినాం దుద్దెడ నుంచి అయితే. చేర్యాల వచ్చేసి కాండ పెట్టుకున్నాం. తాళ్ళు చూసుకుంటే నా బండి తాడేమో లూజ్ అయింది, అన్న బండి ఏమో మొత్తం పట్ట మొత్తం రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కొట్టుకుంటుంది మొత్తం కంప్లీట్గా. జర ముందరికి ఎక్కువ వేసిర్రు ఈ పట్ట, వెనకైతే పట్ట రాలేదు కానీ ముందరకైతే ఎక్కువ వేసిర్రు. ఇక్కడ ఆగి జర ఇదే కాంట, కాంట అయిపోయిన వాళ్ళు మళ్ళీ మనతో మనకు వచ్చినాం. పట్ట కట్టుకుని అయితే బయలుదేరుతాం. ఇక టైం వచ్చేసి కరెక్ట్గా 1 అవుతుంది. మనమైతే జనగామ అయితే వచ్చేసినాం. ఈ పిచ్చి దిగుడుతోనే కొంచెం ముందడుకు పోతే సర్కిల్ ఉంటుంది. సర్కిల్ నుంచి లెఫ్ట్కి వెళ్ళిపోతేనైతే వరంగల్ బైపాస్ అయితే ఎక్కుతాం. సీదా ఇక బైపాస్ ఎక్కినామంటే ఏటూరునాగారం దాకా ఒకటే రోడ్డు వెళ్ళిపోవాలి. తెల్లారిసరికి ఆ ఏటూరునాగారం దాటితే ఇక టెన్షన్ ఏమి ఉండదు. ఇప్పుడు ఆల్రెడీ 1 అవుతుంది. ఇక జర అక్కడక్కడ పొక్కలు ఉంటాయి. మళ్ళీ మణుగూరు రోడ్ వచ్చేసి ఏటూరునాగారం ఫారెస్ట్ ఉంటుంది కదా, ఆ ఫారెస్ట్లో రెండు బండ్లు అంటే ఇరుకుతూ ఇరుకుతూ ఉంటాయి. మన బండ్లేమో అటు ఇటు అంగుతాయిగా, జర గుంటలు ఉంటే అటు ఇటు సైడ్కి అటు ఇటు పోవాలి మనం. బ్రిడ్జి మీద అయితే లైట్లు ఎక్సలెంట్ పెట్టారు, ఎగ్జామ్ పెట్టారు. మనం భద్రాచలం నుంచి వెళ్ళి ఇసుకేసుకు వచ్చినా కూడా సేమ్ ఇదే రోడ్డు, రాంగా కూడా ఇదే రోడ్డు. అచ్చా బండి హైట్ లోడ్ ఉంది కదా, తొక్కిన కొద్దీ జమ్ జమ్ అని లేస్తుంది. ఇంతకుముందు ఇంతసేపు అయితే నేనే ముందర వచ్చిన, అన్నకైతే జర తొవ్వ ఎక్కడెక్కడ గుంటలు ఉంటాయో తెలియదు నాకు, జర నువ్వు ముందర పో తమ్ముడు అని వాళ్ళే నేనే ముందర వచ్చిన. మళ్ళా అన్ననైతే ముందరకు వచ్చిండు ఇప్పుడే జనగాం దగ్గరకు వచ్చిన వాళ్ళని అయితే. డే టైంలో అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఈ ఏరియా మొత్తం. రాత్రి 1 అవుతుంది కాబట్టి చూద్దామని ఒక మనిషి కూడా కనబడతలేడు. ఇక్కడ నుంచి అలా వచ్చేసి లెఫ్ట్కి వెళ్ళిపోవాలి మనం. రైట్కి వెళ్ళిపోతేనైతే హైదరాబాద్ రోడ్డు, స్ట్రేట్ వెళ్ళిపోతే తిరుమలగిరి, సీదా పోయినా కూడా బైపాస్ ఎక్కచ్చు కానీ ఇట్లకెళ్ళి దగ్గర. ఇంతవరకు ఈ బండ్లనైతే ఇదే ఫస్ట్ ట్రిప్ నేను అయితే కర్ర కొట్టుడు. అసలు ఇది ఇంతవరకు కర్ర కూడా ఒక 2-3 ట్రిప్పులు ఏమో తిరిగింది. అప్పుడు నేను 14 టైర్ నడుపుతానా, నేను 14 టైర్ల లోడ్ వేసుకొస్తే గౌసన్న అని ఈ బండి నడిపిండు గౌసుబాయి. ఆయన ఈ బండి నేను ఆ బండి నడిపినాం అప్పుడు కర్ర తిరిగినప్పుడు అయితే. ఇప్పుడైతే నా చేతులకు ఈ బండి వచ్చింది. కర్ర లోడు ఈ లోడు ఈ బండితో ఇదే ఫస్ట్ ట్రిప్ నేనైతే. మంచిగానే కొట్టుకపోతాను, 65, 60, 70 అట్లా కొడతాను. సాప్ సీదా వెళ్ళిపోతూనే ఉన్నది. జర తాడు లూజ్ అయితే కొంచెం పానవేట్ అయితే జర టైట్ చేసిన, అట్లా అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్లో చూసినా కదా, దాన్ని ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేసిన. రెండు జాగాలనైతే వర్కౌట్ అయింది. అది బాగా లూజ్ ఉన్న కానీ అది వర్కౌట్ అవుతుంది, బాగా లూజ్ ఉన్న కానీ వర్కౌట్ అవుతుంది ఆ పానతోనైతే. రఘునాథ్పల్లి టోల్ ప్లాజా అయితే దాటినాం. ఇవి కూడా మన కర్ర బండ్లు భద్రాచలంకే. ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ అయితే మొత్తం. ఇసుక బండ్లు మొత్తం కంప్లీట్ ఇక్కడనే ఆగుతాయి. నేను ఇంతకుముందు వీడియో తీసిన అనుకున్నా, అది వత్తనే వత్తలే, అది వీడియో రాలే ఏం రాలే. టోల్గేట్ రాకముందుకు దాదాపు ఒక 100 బండ్లు ఆగినాయి ఇసుక బండ్లు. టోల్గేట్ దాటుడుతోనే బండ్లు అయినా అన్నీ ఆపుకుంటారు ఇటు అటు మొత్తం కంప్లీట్గా. మళ్ళా జనగాంకి ఇట్లా క్లియర్ ఉందంటేనే వెళ్ళిపోతారు. మొత్తం ఫుల్ బండ్లు ఉంటాయి ఈ రోడ్డుకి అయితే. ఇసుక నడిపితే సూపర్ అనిపిస్తుంది. కొత్త బండి ఆల్రెడీ ఇప్పుడే దాటిపోయింది ఆల్రెడీ, అది తొందర లేచింది. నాదేమో కొంచెం ఈ ఫాస్టాగ్ జర ప్రాబ్లం ఉన్నట్ల జర లేటుగా లేచింది. మొత్తం సీసీ రోడ్ కదా, అప్ డౌన్ అప్ డౌన్ ఉంటుంది మొత్తం కంప్లీట్గా. ఇట్లా బండిని మొత్తం ఊపుతా ఉంటుంది కంప్లీట్గా. జర సీసీ రోడ్ కొంచెం మెల్లగానే పోవాలి. నార్మల్ రోడ్ అయితేనేమో నున్నగా ఉంటుంది, తొక్కుతూ ఉరుకుతూనే ఉంటుంది. కానీ CC road up down up down ఉంటుంది కంప్లీట్గా. కానీ లైఫ్ వస్తుంది అని చెప్పేసి సీసీ రోడ్ అయితే వేస్తారు.
60, 65 మెయింటైన్ చేస్తున్నాం. ఇక్కడి నుంచి అయితే మనకు ఏటూరు నాగారం వచ్చేసి 140 కిలోమీటర్లు ఏమో ఉన్నది. ఇక రోడ్డు మొత్తం ఇట్లే ఉంటుంది, సీసీ రోడ్ ఎక్కువ ఉంటుంది కంప్లీట్గా. ఎక్కడో కొంచెం డాంబర్ రోడ్ ఉంటుంది. కొత్త బండి అక్కడ లైట్ వెలిగేది, కొత్త బండి పోతుంది ముందర. మంచిగా టైం వచ్చేసి రాత్రి 1, 1:30 అవుతుంది కదా, మొత్తం ట్రాఫిక్ ఏం లేదు. పొద్దున పొద్దున అయితే ఫుల్ బండ్లు వస్తాయి, ఇసుక బండ్లు, ఎంటీ బండ్లు. అట్లకెళ్ళి అయితే నైట్ మొత్తం ఆ రోడ్డు ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఎందుకంటే అది మన ఇసుక బండ్లే ఎక్కువ తిరుగుతాయి ఈ రోడ్డు మొత్తం కంప్లీట్గా, వేరే బండ్లు చాలా తక్కువ. నిన్న మొన్ననైతే మొత్తం బూడిద అంతంత లోడు తోలి తోలి ఇవాళ ఈ కర్ర లోడ్ వేసుకుంటే, పాసింగ్ లోడ్ వేసుకుంటే అసలు బండి ఏం బండి పోయినట్టు పోతుంది. 80 తాకుతలేదు. అన్న కూడా గట్టిగానే కొడతాడు, అన్నతోని నేను కొడతానా. జర నా తాడు జర లూజ్ అయింది, చూసుకోవాలి ఒకసారి ఇక్కడ ముందర ఆగినప్పుడు అయితే. రైట్ సైడ్ వచ్చేది ఇసుక బండ్లే. ఇక సింపుల్గా పోతుంది బండి, హైట్ లోడ్ కదా, ఇక ఆడుతూ పాడుతూ పోతుంది. మన నిన్న మొన్న తోలిందంతా అండర్ లోడ్ కాబట్టి జర బండి ఈడ్చుకొచ్చినట్టు అవుతుంది. డాంబర్ రోడ్ తలిగింది మంచిగా, సీసీ రోడ్ అయిపోయింది, డాంబర్ రోడ్ తలిగింది. వరంగల్ దగ్గర దగ్గరికి అయితే వచ్చేసినాం. గన్పూర్ దాటి ఒక 7-8 కిలోమీటర్లు వచ్చేసినాం. వరంగల్ బైపాస్ దగ్గరనే ఉన్నాయి ఇక. వరంగల్ టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. మొత్తం ఇసుక బండ్లు అన్నీ పక్కకు పెట్టుకొని పడుకున్నారు అన్న వాళ్ళు. మీ దగ్గర ఇట్లా వస్తే ఒక గంట 2 గంటలు పండుకొని వెళ్ళిపోతారు. టోల్గేట్ కాడ అయితే సేఫ్ ఉంటుంది కదా. ఇసుక బండి నా ఫాస్టాగ్ జర ప్రాబ్లం ఉన్నది, లేస్తలేదు చక్కగా. చూడంగా చూడంగానైతే లేచింది. ఎక్కడ టోల్గేట్ కాడనైతే ఒక 2-3 నిమిషాలు, 5-6 నిమిషాలు ఆగంది అయితే పోతలేదు బండి, సప్పని లేస్తలేదు. లైట్లు బంద్ చేసిన అన్నీ బంద్ చేసి చాలాసేపు అప్పుడు అవుతుంది. మొత్తం ఇవన్నీ రైట్ సైడ్లో ఉన్న మొత్తం ఇసుక బండ్లే. ఒక గంట 2 గంటలు అట్లా వాడుకొని లేచి మళ్ళీ వెళ్ళిపోతూనే ఉంటారు.
ఇది కూడా భద్రాచలమే లోడు. అన్ననైతే ముందర ఆపిండు, ఒకసారి లోడు చూసుకొని తమ్ముడు జర నిద్ర వచ్చినట్టు అవుతుంది, ఒక గంట వండుకొని పోదామంటాడు. నాకేమో నిద్ర వస్తలేదు అన్న పోదామని నేను అంటానా. ఇక రెండు బండ్లు మనయే కాబట్టి కలిసే పోవాలి. గంట నేనైనా ఆగాల్సిందే, ఆయన నిద్ర వస్తుంది అన్నప్పుడు ఏం చేస్తాం, ఇక ఆగుడే ఖచ్చితంగా. కరెక్ట్గా పోతే 4 గంటల వరకు ఆపుదామని నేను అనుకున్నా, కానీ అన్న ఇట్లా 2 గంటలకే ఆపుతుండు. టైర్లు అయితే చూసుకుందాం, మొన్ననే సిల్ టైర్లు వేసినాం, ఇబ్బంది ఏం లేదు. లడ్డన్న అయితే ఉక్కు జోరు గట్టి తీసుకొచ్చిండు, మంచి బండ వస్తుంది. ఇది జర ఫ్రంట్ సెకండ్ ఫ్రంట్ కొంచెం ప్రాబ్లం ఉన్నది, అందుకే తొందర తొందర హీట్ అయిపోతుంది బాగా. ఒక రౌతు లేదు, ఏది లేదు. ఎంటి బండి వచ్చినట్టే వస్తుంది కంప్లీట్గా, సై సై ఉరికొస్తుంది. తాడు మొత్తం లూజ్ అయిపోయింది. అన్నలు పెద్ద అన్నలు ఎట్లా కట్టిర్రు ఇక మొత్తం లూజ్. ఇవైతే రెండు టైర్లు కొత్త బండి, సిల్ టైర్లు. ఆ బూడిద కొడితే సిల్ సిల్ టైర్లు లేకపోతేనైతే దేవుకో టైర్ వేలుడు. 8 ట్రిప్పులలో 5-6 టైర్లు వేలినాయి, మామూలు మామూలు టైర్లు అన్నీ. పానమెట్ అయితే టెక్నిక్తోని అక్కడ ఆగినప్పుడు జర ఇది మలకేసిన, ఇటు సైడ్ ఒక మలక అటు సైడ్ ఒక మలకేసిన, జర బాగా లూజ్ ఉంటాయి తాడైతే. ఇప్పుడు కూడా మామూలుగా ఉంది. ఆ బండి తాడేం లూజ్ కాలేదు, దీని ఒక్కదానిదే హైటు జర నేను మధ్యలో కొంచెం హైట్ ఎక్కువ వేసిన. ఆ బండికును నాకు 3 టన్నుల తేడా వచ్చింది, ఇది ఎక్కువ వచ్చింది అది తక్కువ వచ్చింది. ఇది నేను మలకేసిన తాడు కాబట్టి జర టైట్ ఉంది. ఇదైతే ఊపుతుంది ఊపుతుంది, ఇగో మొత్తం వెనకాల ఊపుతుంది కాబట్టి జర ఆ పొక్కలలో అటు ఇటు కొట్టుకోగా ఆయన తాడు మొత్తం లూజ్ అయిపోయింది. వెనకాల వెనకాల ఉందా ఊసిపోయిందా మరి 80-80 స్పీడ్తో కొట్టుకొస్తాను అని చెప్పేసి ఒకసారి 2 సార్లు సైడ్ కొట్టుకుంటా, అన్న ఉందా ఓకేనా అంటే ఓకే అన్న కొద్దిగా అట్నే వచ్చేసినాం. పట్టనైనా లెవెల్ అయినా బరాబర్ వచ్చింది ఇది. నేనైతే మధ్యలో ఉండి బండినే ఒక 2 గంటల సేపు ఉండి మొత్తం సమానం వేయించుకున్నా. కొత్త బండి జర ముందల వెనక హైట్ అయింది, జర మధ్యలో తక్కువ అయింది. అది పట్ట కూడా జర సరిపోలేదు. నా బండికి అయితే ఆడికాడికి ఉంది. లుక్ సూపర్ ఉన్నది బండి లుక్ అయితే.
అన్నగిట్లనైతే 2 గంటలకు 2:15 అట్లా పండుకుందామని వండబెట్టిండు. నేను 3:30కు లేపితే అన్న అస్సలకే లేవలేదు. ఒక 4-5 సార్లు లేపి లేపి ఇక సపరేట్గా మళ్ళీ సపరేట్గా నేను కూడా పండుకున్నా. 5 గంటలకైతే లేచి బయలుదేరినాం. ఆయననే ఫోన్ చేసిండు 5 గంటలకు. దాదాపు ఒక 20 నిమిషాలు అన్న లే అన్న లే అన్న అంటే లేస్తాడు పంటాడు, లేస్తాడు పంటాడు, ఇక లేవడాగా లేవాడు. చూసి చూసి యాస వచ్చి సపరేట్గా నేను కూడా మళ్ళీ పండుకున్నా. ఒక గంట సేపు పండుకున్నా, పండుకోలేదు, మళ్ళీ లేపిండు అన్న. ఇలా ఇక్కడ దగ్గర దగ్గర వరంగల్ బైపాస్లో 3 గంటలు ఆపినాం కానీ బండి నేనైతే ఒక గంట గంట పావు వండుకోవచ్చు, అంతకన్నా ఎక్కువనైతే వండుకోలేదు. ఇక పండుకుంటే నేను లేవా, మళ్ళీ 4 రోజులైనా 3 రోజులైనా నిద్ర లేకుండా ఉంటా కంప్లీట్. కానీ మళ్ళీ పండుకున్నా అంటే లేసుడు ఉండదు. అందుకోసమే జర పండుకోవాలని వెనక ముందు ఆలోచిస్తున్నాం. నిద్ర రాదు దాదాపుగా. నిద్ర వస్తే పక్కకు పెట్టుకొని పండుకున్నా, నిద్ర అసలుకే రాదు. నిద్ర రానప్పుడు బండి ఆపుకుంటే టైం వేస్ట్ తప్ప ఏం లేదు. ఇక అన్నకు నిద్ర వచ్చింది కాబట్టి ఆపుకున్నాం. కరెక్ట్ 5:10 నిమిషాలకు అయితే స్టార్ట్ చేసినాం. ఇక్కడ నుంచి వెళ్ళి మనకు ఏటూరు నాగారం వచ్చేసి 120 కిలోమీటర్లు ఉంటుంది. అసలు జర్నీ మొత్తం మధ్యాహ్నం అయిపోతుంది మనం పోయేసరికి. నేను ఈ టైం వరకు దగ్గర దగ్గర తాడువాయి దగ్గర మన పసర దాటి ఉంటామేమో అనుకున్నా. అంటే 6 గంటల వరకు ఖచ్చితంగా ఏటూరు నాగారం క్రాస్ అయిపోతాం. తర్వాత ఇక 2-3 గంటలు 4 గంటలు 3 గంటలు అటు ఇటు ఒక 100-120 కిలోమీటర్లు కదా అని అనుకున్నా. కానీ మొత్తం బెడిసి కొట్టింది. ఇబ్బంది ఏం లేదు, ఎప్పుడు పోయినా ఏ ఇబ్బంది ఏం లేదు. వరంగల్ బైపాస్ ఇప్పుడే అవుటింగ్కి వచ్చినాం, లాస్ట్గా చేసినాం. భూపాలపల్లి రోడ్డు మలిగకాన అయితే ఆపినాం. ఇది గూడెపాడు ఈ ఊరు పేరు. ఒక ఛాయ్ తాగైతే బయలుదేరదాం. ఇక తెల్లారింది, దగ్గర దగ్గర మొత్తం వెలుతురు అయిపోయింది మొత్తం కంప్లీట్గా. ఛాయ్ తాగేసి ఇక బయలుదేరితే మళ్ళీ ఏటూరు నాగారం దగ్గర ఆగుతూ అయిపోద్ది. రోడ్డు మొత్తం పొగ పొగ ఉన్నది కంప్లీట్గా. పొద్దుగాల పొద్దుగాల కదా మొత్తం మంచు పడుతుంది. అక్కడక్కడ ఇట్లాంటి చిన్న చిన్న జాయింట్లు అవుతున్నాయి ఈ రోడ్డుకు. రోడ్డు మొత్తం మంచిగానే ఉంది. ఒకడొకడ 2 లైన్ ఉంది, ఒకడొకడ 4 లైన్ ఉంది. కంప్లీట్గా మంచు. ఈ సౌండ్ అయితే మొన్న బూడిద చెరువులో లోడ్ వేసుకుని రాగా గుంటలలో అటు ఇటు అంగి ఆయన లేదో ఇరిగినట్టుంది లైట్గా. మొత్తం కటుకు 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 అని సౌండ్ వస్తుంది మొత్తం కంప్లీట్గా.
ములుగు దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇట్లా చిన్న చిన్న బ్రిడ్జిలు అయితే జర రోడ్డు వరకు అయితే నడుస్తుంది ఈ రోడ్డుకు. మొన్నటిదాకానైతే ఏం లేదు, అట్లకెళ్ళి కిందికెళ్ళి అయితే వెళ్ళిపోయారు. ఇట్లకెళ్ళి మీదికెళ్ళి పోయే బండ్లు మీదికెళ్ళి పోయినాయి, అటు సైడ్ మట్టి రోడ్డు నుంచి వెళ్ళిపోయే బండ్లు మట్టి రోడ్డు నుంచి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఆ సైడ్ కూడా రోడ్ వేస్తారు కంప్లీట్గా. మొత్తం కంప్లీట్గా తెల్లారిపోయింది. ఫారెస్ట్ చెక్ పోస్టులకు అయితే మనం ఖచ్చితంగా స్టాంపులు వేసుకుని అయితే పోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే అక్కడ అన్లోడింగ్ చేయరు లేకపోతే చెక్ పోస్టులలో స్టాంప్ లేకపోతేనైతే. మార్కెట్ చెస్ అయితే కట్టుకోమని చెప్పేసి అన్న ఇట్లా ఆపిండు. ఆ రెండు బండ్లు అయితే చెస్ కట్టడానికి అయితే సిస్టమ్ కాడ మన మైపాలన్నను కూర్చోబెట్టి నేనైతే బండి కాడికి వస్తాను, జర ముఖం ఇట్లా కడుక్కుంటానా, నువ్వు అక్కడ కొట్టి అని చెప్పేసిన. నా బండి ఎట్లా వచ్చింది చూసిరా, సేమ్ లెవెల్ వచ్చింది. ఆ బండి ఏమో జర మధ్యలో డౌన్ ఉంది జర, అందుకే ఈ నా బండి ఒక 3 టన్నులు లోడ్ ఎక్కువ అయితే వచ్చింది, అదేమో 3 టన్నులు తక్కువ వచ్చింది నా బండి కన్నా. మొత్తం ఇసుక బండ్లు ఇవి ఇసుక పోతున్నాయి భద్రాచలంకి. అబ్బో ఫారెస్ట్ చెక్ పోస్ట్ కాడనైతే ఆగినాం. ఫారెస్ట్ చెక్ పోస్ట్ కాడనైతే స్టాంప్ వేయించుకొని బయలుదేరుతాను. ఊరికే ఆగుడే ఉన్నది ఇక్కడ. ఫారెస్ట్ చెక్ పోస్టులు లేకపోతే వ్యవసాయ మార్కెట్స్, చెస్లు అవి ఇవి కట్టుకుంటూ పోవాలంటే చాలా లేట్ అయిపోతుంది. టైం 7:30 అవుతుంది. ములుగులనే దాదాపు గంట టైం వేస్ట్ అయిపోయింది అక్కడిక్కడ కలిపి. ఇక మళ్ళీ ముందర కూడా ఇంకో 2-3 చెక్ పోస్టులు అయితే ఉన్నాయి. 7.5 చెక్ పోస్టు, పసరా చెక్ పోస్టు ఉన్నాయి. ఇంకా 3 చెక్ పోస్టులు ఏమో ఉన్నాయి ఇంకా. ఇక పోయేసరికి మధ్యాహ్నం అవుతున్నది. ఇక మన జర్నీ సాగాలంటే సాగదు. అటు మణుగూరు రోడ్ వచ్చేసి మొత్తం 2 లైను, మొత్తం గుంటలు గుంటలు ఉంటుంది అది. జంగాలపల్లి టోల్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇదే మనకు లాస్ట్ టోల్ ప్లాజా. ఇది అయిపోయిన వల్ల అయితే ఇక మనకు టోల్ ప్లాజా అయితే ఏముండదు. ఇక అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి కరెక్ట్గా మనకు 3 టోల్ గేట్లు అయితే తగిలినాయి. అవతల లైన్లో ఎందుకు వదలేనంటే ఇదే వరకే ఫాస్టాగ్ జర ప్రాబ్లం ఉన్నది. ఇంట్లో అయితేనే జర మళ్ళీ మన బండి వెనక వెళ్ళిపోతే అయిపోద్ది. చాలా డిస్టర్బెన్స్ ఉన్నది బండి మొత్తం కిటుకు కట్టుకు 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 అని సౌండ్ వస్తుంది మొత్తం కంప్లీట్గా మిక్స్ ఉన్నది టోల్ ప్లాజా అయితే. అమ్మ ఇవాళ లేచింది ఫస్ట్ తొందర, ఇవాళ లేచింది ఫస్ట్ టైం ఒక్కటేసారి లేచుడు అంటే అటు లేచింది ఇటు దిగింది, ఏమో తొందరనే లేచింది ఇవాళ.
ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయినా. పసరా దాటుడుతోనే ఫారెస్ట్ స్టార్ట్. ఏటూరునాగారం దాకా కంప్లీట్ ఇదే ఇక టూ లైన్ మొత్తం దగ్గరకు ఉంటాయి చెట్లు అయితే. సిగ్నల్ కూడా ఉండదు మొత్తానికి ఇంట్లో. Up down, up down, up down, ఇదే కథ. 70-80 ఉరుకుతుంది, మళ్ళీ గడ్డ మీద స్లో అవుతుంది. ఒక కిలోమీటర్ డౌన్ ఉంటుంది, ఒక కిలోమీటర్ అప్ ఉంటుంది. కంప్లీట్గా బండి ఆపుకోవడానికి అయితే అసలు జాగే ఉండదు. కంప్లీట్గా రోడ్డు వరకే ఉంటుంది, మొత్తం డాంబర్ రోడే చెట్ల పక్క పోయి ఉంటుంది. బాగా చెట్లు అయితే దగ్గరకు ఉంటాయి ఈ రోడ్డుకు. నైట్ పూట అయితే జర లైట్ ఫోకస్కు ఇబ్బంది పడాల్సిందే.
ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం ఇంతటితో నేను చేస్తున్నా. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుకుంటూ నేను మీ మున్నా. జై హింద్, జై డ్రైవర్. Tata, bye bye.